ఓం నమో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వరాయ శ్రీ మహాగణాధిపతయే నమః. ఉగ్రం వీరం మహావిష్ణుం జ్వలంతం సర్వతోముఖం నృసింహం భీషణం భద్రం మృత్యుర్మృత్యుర్నమామ్యహం. ప్రేక్షకుల నమస్కారాలు తెలియజేస్తూ మనం ఈ మాసం అంటే జూన్ నెల రాశులకి ఎలా ఉంటుందనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలుసుకుందాం. మరి గ్రహాల యొక్క పరిస్థితి చూసినట్లయితే మనకి మేషరాశిలో వృషభ రాశిలో వచ్చేటప్పటికి రవి ఉన్నాడు, మిథున రాశిలో గురుడు, కర్కాటక రాశిలో కుజుడు, మరి మేషరాశిలో శుక్రుడు, శనేమో మీన రాశిలో శని, రాహు కుంభరాశిలో, కేతు సింహరాశిలో. ఈ విధమైనటువంటి గ్రహాల యొక్క సంచారం ఉండడం ద్వారా ఇది సర్పదోష సంబంధమైందని అంటూ ఉంటారు. ఏదైనప్పటికీ దీని యొక్క ప్రభావం వల్ల అవచ్చు. మనం వ్యక్తిగతమైనటువంటి రాశులకి ఈ జూన్ నెల ఎలా ఉంటుంది అనే విషయాన్ని మనం బాగా ఆలోచిద్దాం. తద్వారా సులభమైన పరిహారాల ద్వారా ఈ రాశుల్లో ఉన్నటువంటి మనకి సులభమైన పరిహారాల ద్వారా తప్పనిసరిగా దానిని మనం చెడు ప్రభావాన్ని నివారించుకుంటూ సన్మార్గంలో వెళ్ళడానికి జ్యోతిషం ఒక లైట్లా మనకు ఉపయోగపడి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇది హ్యాండ్ బుక్ అంటారు, కరసాధన లాంటిది పంచాంగం. చేత ఖగోళంలో ఉన్నటువంటి గ్రహాలు ఆధారంగా తీసుకుని చెడు వస్తుందనేప్పుడు జాగ్రత్తలు, మంచి వస్తుందన్నప్పుడు కొంచెం వేగవంతంగా వెళ్ళి మన విజయాన్ని మనం సాధించగలుగుతాం. చెడు వస్తుందన్నప్పుడు ఏ సులభమైనటువంటి పరిహారాల ద్వారా దాన్ని మనం నివారించుకోవచ్చు అనే ఆలోచనతో ముందుకు వెళ్ళాలి. దీన్ని ఒక గైడెన్స్గా మాత్రమే స్వీకరిస్తూ మనం వెళ్ళినట్లయితే తప్పకుండా మన విజయాన్ని సాధించగలుగుతాం. రెండో విషయం, ఉద్యమేన సిద్ధ్యంతి కార్యాణి మనోరథై. మన యొక్క ప్రయత్నం తప్పనిసరిగా ఉండాలి. ప్రయత్నం చేతనే విజయం సాధిస్తామనేటువంటి విషయాన్ని కూడా మీరు తెలుసుకోవాలి. మా కార్యక్రమం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమాన్ని 10 మందికి అందిస్తారని ఆశిస్తూ మనం ధనురాశి. ఈ ధనురాశి వారికి చాలా అత్యద్భుతంగా ఉండేటువంటి సమయం. అయితే మనం బాగా ఆలోచించవలసిన విషయం ఏంటి అంటే, విద్యార్థులకి మంచి అవకాశాలు ఉంటాయి. మీకు సమాజంలో మంచి గౌరవం పెరుగుతుంది. మనం ఏ విధంగా ఆర్థికంగా డెవలప్మెంట్ అవ్వగలం, మన కుటుంబాన్ని ఏ విధంగా మనం పైకి తీసుకురావాలి, సమాజంలో మన పేరు ప్రఖ్యాతులు ఏ విధంగా పెరుగుతాయి, మనం ఏ విధంగా మనం చేస్తే తప్పనిసరిగా విజయాన్ని సాధించగలుగుతామనే ఆలోచనలు, ప్రణాళికలు ఇవన్నీ కూడా మీరు సిద్ధం చేసుకుంటారు ఈ మాసంలో. అంటే మీరు డెవలప్మెంటు, ఆర్థిక పరమైన డెవలప్మెంట్ కోసం ఒక ప్రణాళికలు అయితే సిద్ధం చేసుకుంటారు. అవైతే విజయం వైపుకే పెడతాయి. మీ ఆలోచన విధానాలు తప్పనిసరిగా అనుకూలించేటువంటి పరిస్థితులే ఉన్నాయి. దీనికి మీ గురువులు, మీ యొక్క ఆప్తులు, విద్యావంతులు, సోదరులు, కుటుంబ సభ్యులు కూడా మీకు సహాయ సహకారాలు తప్పనిసరిగా అందిస్తారు. వారి యొక్క ఆలోచనలతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. గతంలో మీకు పట్టినటువంటి చీడ తప్పనిసరిగా తొలగుతుంది. మొట్టమొదటి 15 రోజులు చాలా బ్రహ్మాండంగా ఉంది. తర్వాత 15 రోజులు సామాన్యంగా ఉన్న ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ ఉంటాయి. విద్యార్థులకి మంచి అవకాశాలు, ఉద్యోగం చేసేవారు పదోన్నతుల కోసం చేసే ప్రయత్నాలు ముందుకు పెడతాయి. ఇంకా వృత్తుల పరంగా చూసినట్లయితే నూతనమైన వృత్తులు, డెవలప్మెంట్స్, మనం ఏ విధంగా ఆర్థికంగా మనం డెవలప్ అవుతామనే ఆలోచనలతో ముందుకు పెడతారు. వ్యాపారాత్మకమైన ఆర్థిక లావాదేవీలు కూడా అన్ని రంగాల వారికి చక్కని ప్రోత్సాహంతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే ఎప్పటికప్పుడు మీ అప్పులు తీరిపోవు, ఇప్పటికిప్పుడు మీరు ఏదో కోటీశ్వరులు అవ్వలేరు. కానీ మీ యొక్క ప్రయత్నాలు, మీ యొక్క మానసికమైన ఉత్సాహంతో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు అయితే అందరికీ కూడా కనపడుతున్నాయి. మరి ఈ రాశి వారు తప్పనిసరిగా జూన్ నెల అయితే చాలా ప్రోత్సాహకరంగా ఉంది, ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అయితే మరి ఈ రాశి వారు ఇంకా అనుకూలంగా ఉండాలంటే ఏమి చేయాలి అంటే తప్పనిసరిగా మీరు చేయవలసినటువంటి విషయంలో వెంకటేశ్వర ఆరాధన చేయండి. ఈ నెల గోవింద నామాల్ని పఠించండి. వీలైనట్లయితే సుందరకాండలో ఒక శ్లోకం చదవండి. హనుమాన్ చాలీసా వస్తే రోజు పఠించండి. అంటే విష్ణువు యొక్క ఆరాధన ద్వారా మీకు ఈ వారం, ఈ యొక్క మాసం అంతా కూడా చాలా ప్రోత్సాహకరంగా ఉంటుంది. సంఖ్యల్లో ఎక్కువగా 3, 4, 7 సంఖ్యలు వాడండి. రంగుల్లో రూబీ కలర్ వాడండి. దానాల్లో ఎక్కువ పెసలు, పెసరపప్పు దానం చేస్తూ ఉండండి. ఆవుకు పెడుతూ ఉండండి. సత్ఫలితాలను మీరు పొందగలుగుతారు. వృశ్చిక రాశి.
ఈ వృశ్చిక రాశి వారికి కొన్ని విషయాలు తప్పనిసరిగా మీరు విజయవంతంగా దూసుకు వెళ్ళగలుగుతారు. ఆచారాలు, ధర్మాలు, మీ పద్ధతుల్లో అన్నీ మీ యొక్క క్యాలిక్యులేషన్స్ చాలా అనుకూలంగా మాత్రం ఉంటాయి. అయితే ఆర్థిక వ్యవహారాల్లో రూపాయి ఖర్చు అవుతుంది అంటే తప్పనిసరిగా ఇంకో 20% ఎక్స్ట్రా అవుతుంది, రూపాయి పావలా అవుతుంది. సంతానపరమైన వ్యవహారాల్లో కూడా వ్యయం ఎక్కువగా జరుగుతుంది. ఆధ్యాత్మికమైన చింతన పెరుగుతుంది. సమాజంలో గౌరవం పెరుగుతుంది. పుణ్యక్షేత్రాలను దర్శించడం ఉంటుంది. ఇలా కొన్ని కొన్ని మంచి పనుల ద్వారా మీ కీర్తి ప్రతిష్టలు పెరిగి ముందుకు వెళ్ళగలుగుతారు. విద్యార్థులు మరింత కృషి చేయాలి. రాజకీయ నాయకులకి అవకాశాల కోసం కాస్త ఎదురు చూడాలి. వృత్తుల పరంగా మనం చూసినట్లయితే ఆర్థిక పరమైన డెవలప్మెంట్స్ జూన్ 15 నుంచి జూన్ 30 వరకు ఉంటాయి. 15 వరకు కొద్దిగా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉండేటువంటి పరిస్థితులు ఉన్నాయి. రుణ బాధలు తగ్గుతాయి. వ్యాపారపరమైన ఆర్థిక లావాదేవీలు కూడా మీకు జూన్ 15 నుంచి జూన్ 30 వరకు ఎక్కువగా లాభించేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. అందుచేత ఆరోగ్య సూత్రాలను పాటిస్తూ నిదానంగా ముందుకు వెళ్ళాలి. ప్రధానమైనటువంటి గ్రహాల్లో మీకు అనుకూలంగా ఉండే గ్రహాలంటే గురుడు 6వ స్థాన సంచారం, శని 5వ స్థాన సంచారం, రాహు 4వ స్థాన సంచారం. అంటే ప్రధానమైన గ్రహాలన్నీ కూడా కొద్దిగా ఇబ్బందికరమైన ప్రదేశాల్లో ఉండడం ద్వారా కాస్త అసంతృప్తి, చికాకు, ప్రతి పని ఆలస్యం అవుతుంది. సామాన్యమైన వ్యవహారాలు, సామాన్యమైన పనులకు మాత్రం ఏ విధమైన ఇబ్బంది ఉండదు. విశేషమైనటువంటి పనులు, వివాహము, గృహారంభము, గృహప్రవేశము, ఇటువంటి పనులు కాస్త ఆలస్యం అవడానికి అవకాశాలు ఉన్నాయి. ఏదైనా జూన్ నెల జూన్ 15 నుంచి 30 వరకు ఈ రాశి వారికి మాత్రం చాలా అనుకూలము. అయితే సంఖ్యల్లో 7, 9, రంగుల్లో ఎరుపు, తెలుపు రంగులు ధరించడం చాలా మంచిది. అయితే మరి ఏ పరిష్కార మార్గాలు ఏం చేస్తే బాగుంటుంది అంటే అమ్మవారిని ఆరాధించండి. ప్రతి శుక్రవారం అమ్మవారికి కుంకుమ పూజ చేయండి. తప్పనిసరిగా గారెలు నైవేద్యం అమ్మవారికి ఎక్కువగా పెట్టుకోండి ఈ మాసంలో. మీరు దానం చేయాలి అంటే మినపప్పు దానం చేయండి, మినుగులు కానీ తప్పకుండా మంచి ఫలితాలు ఉంటాయి. అమ్మవారి యొక్క ఆశీస్సుల ద్వారా మీరు ఉన్నతమైనటువంటి స్థితికి వెళ్ళేటువంటి పరిస్థితులు కూడా కనపడుతున్నాయి.